Hi hello friends, welcome back Hemant bulls స్వాగతం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మేకలు, పొట్టేళ్ళు, గొర్రెలు అన్ని పోతున్నాయి కదా, ఏ ఊరు అడుగుదామని. ఏ ఊరు అనేవి?
కలుపుకుంటానా?
కలుకుంటా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉంటాయి?
సమాజ అందాజు
నా నాలుగు వందలు ఉంటాయి.
నాలుగు వందలు. ఎన్ని బ్యాచ్లు? ఎంత ఎంతమంది? నలుగురువే? Okay okay friends, YouTube channel. Hi friends, YouTube channel Hemant bulls. ఏం పేరు నీ పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. శేఖర్, ఎన్ని ఉన్నాయి శేఖర్ మొత్తము?
అన్నీ నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై. ఎన్ని గొర్రెలు ఎన్ని ఉంటాయి, మేకలు ఎన్ని ఉంటాయి?
మేకలు ఉంటాయి.
అవునులే. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు శేఖర్?
ఇదే ఒక పదిహేను నుంచి చేస్తున్నాను.
పదిహేను నుంచి. ఏమన్నా చదివినావా?
రోజున మేము ఎనిమిది మరి దీనికి అట్లా వ్యవసాయం చేసుకుంటే ఇవి చేసుకుంటే అన్ని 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 పనులకు బతున్నాము.
నుంచి ఇంకా అట్లే మేకలు చేసుకొని అవునులే శేఖర్, అంతే మంచిదప్పా. ఎవరు మీ సొంతం?
మాది కల్లకుంట,
కళ్ళకొండ. ఎవరు మండలం వస్తుంది?
పెద్దకడబూరు మండలం, మధ్యరం తాలూకా.
పెద్దకడ మండలం. ఓకే శేఖర్. అవునులే. ఓకే ఓకే, thank you అప్పా.
ఓకేనా?
చెప్పు. Hemant
subscribe చేయండి, MS pool subscribe చేయండి.
Hemant bulls, Hemant bulls. Okay, thank you
నీ పేజ్ పంపిస్తాను నాన్న.
ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మా Hemant bulls ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా like and share, subscribe please friends. ఓకేనా? ఏవో శేఖర్ అక్కడ వస్తున్నాడు అనమాట.